కాకినాడ జగన్నాథపురం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి ఏర్పాట్లు చేసినట్లు ఆలయ trust board chairman Jagannath Vijay Kumar పేర్కొన్నారు.
ఆలయ గోపురాలను విద్యుత్ దీపాలతో అలంకరించారు. భక్తులు వేల సంఖ్యలో స్వామివారిని దర్శించుకోనుండడంతో క్యూలైన్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఉత్తర గోపురం నుంచి ఆలయం వెలుపల వరకు బారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ అధికారులు తెలిపారు.
ఓం నమో వెంకటేశ్వర. రేపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మా ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారు మా బోర్డు మెంబర్స్ అందరినీ పిలిచి ఆదేశాలు ఇచ్చారు. ఏమంటే భక్తులు చాలా ఎక్కువ, అంటే సుమారు 40 నుండి 50 వేల మంది వరకు ఉంటారు కనుక మీరు అందరూ దగ్గరుండి చూసుకోండి అనేసి మాకు అందరికీ స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దానివల్ల ఏంటంటే మేము అందరూ కూడా మా మెంబర్స్ అవనే, ఈఓ గారు అవనే, గుడి మెంబర్స్ అందరూ కూడా సుమారు ఈ 4 రోజుల నుండి దగ్గరుండి ఏర్పాట్లు అయ్యి చేయడం జరుగుతుంది. బ్యారికేడ్స్ అవనే, అలాగే వన్ టౌన్ సిఐ గారిని రిక్వెస్ట్ చేసాం. ఆయన ఈ రోజు నుండి కూడా పోలీస్ బందోబస్తు ఇవ్వడం జరిగింది. ట్రాఫిక్ కానీ పార్కింగ్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా పార్కింగ్కి సుమారు చాలా వరకు ప్లేస్ ఇచ్చాం. అది పార్కింగ్కి ఇబ్బంది కూడా ఉండదు.
కాకినాడ జగన్నాథపురంలో వేంచేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ధనుర్మాస మహోత్సవాలు 16వ తారీఖు నుంచి ప్రారంభమయ్యాయి. జనవరి 14వ తారీఖు వరకు కూడా ప్రతినిత్యము నిత్య పూజ, తిరుపావై సేవాకాలం ఇత్యాది కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. రేపటి రోజు 23వ తారీఖు శనివారం అయ్యింది. ఎంతో విశేషమైన రోజు. ఆ రోజు వైకుంఠ ఏకాదశి మహాపర్వదినం. ఆ పర్వదినం సందర్భంగా ఉత్తర ద్వారం గుండా భక్తులందరూ కూడా ప్రవేశించి ఉత్తర ద్వారం ఎదురుగుండా ఉన్నటువంటి వైకుంఠ నారాయణ స్వామి వారిని దర్శించి తర్వాత వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కూడా దర్శించి ఎవరి తీర్థప్రసాదాలు.